ఫలమస్తు తేజః.
ఫలోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ
ఆచమనీయం సమర్పయామి.
వస్త్రాసవసనాన్యర్షాభిదేనో సుదిగా పూయమానః.
అభిచంద్రభర్తవేనో హిరణ్యాభిష్వారథినో
గణేశ విద్యా
గణగణిషిః
గాయత్రీ ఛందః.
శ్రీ మహాగణాధిపతిర్దేవతా.
ఓం గం గణపతయే నమః.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతి ప్రచోదయాత్.
ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణో
రథం చ వరదం హస్తైర్బిభ్రాణం మోషకధ్వజం
రక్తం లంబోదరముషోర్పకర్ణకౌ రక్తభాససో
రక్తగంధానులిప్తం తాంగం రక్తపుష్పైః సుపూ.
కేపీహెచ్బి కాలనీలో సాయిబాబా టెంపుల్లో మార్బుల్ పైన ఇలా చెక్కారండి. మార్బులే ఇదంతా, వెనకాల లైట్ వేశారు. లక్ష్మీ గణపతి, శివపార్వతుల స్వాములు, సాయిబాబా దశావతారాలు, మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నరసింహావతారం, వామనావతారం, పరశురామావతారం, బలరామావతారం, రామావతారం, కృష్ణావతారం, లాస్ట్ కల్కి అవతారం, లక్ష్మీ నరసింహస్వామి. ఇవన్నీ ఫొటోస్ కాదు, రాళ్లపై చెక్కారు. శ్రీరామ పట్టాభిషేకం, తిరునామాలు, వెంకటేశ్వర కళ్యాణం, గోమాత, కామధేనువు, ఆ, దత్తాత్రేయ స్వామి.